మనల్ని ఓడించేది భయమే. సింహం వేటాడటాన్ని వీడియోల్లో చూసే ఉంటారు. కానీ దాని కూనలు వేటాడడం ఎప్పుడైనా చూసారా? నిజానికి అవి జింకల వేగాన్ని అందుకోలేవు. అందుకని కూనలన్నీ కలిసి ఒక వరుసలో జింకల్ని తరుముతాయి. భయంతో పరుగులు తీస్తున్న జింకలన్నీ గుబురుగా ఉండే పొదలు ఉండే చోటికి వెళ్లేలా చేస్తాయవి. అక్కడ ముసలి సింహాలు మాటు వేసి ఉంటాయి. కూర్చున్న చోటు నుంచి కదలలేని పరిస్థితి వాటిది. అయినా జింకలు ఆ ప్రదేశంలోకి రాగానే గట్టిగా గర్జిస్తాయి. అది విని భయపడిపోయిన జింకలు వెనక్కి పరిగెత్తి నేరుగా కూనల నోటికి చిక్కుతాయి. ఆ ముసలి సింహాల గర్జన లాంటివే నిజ జీవితంలో మనం ఎదుర్కొనే భయాలు. వేదిక మీద ప్రసంగించాలంటే భయం, పరీక్షలంటే, చీకటంటే, ఒంటరిగా ప్రయాణం చేయాలంటే, ఇలా ఒక్కొక్కరికి ఒక్కో రకం భయం ఉంటుంది. ప్రేమించేటప్పుడు లేని భయం పెద్దలకు చెప్పాలన్నప్పుడు వస్తుంది. సాధన చేస్తున్నప్పుడు లేని భయం గ్రౌండ్లోకి దిగగానే మొదలవుతుంది. అంతెందుకు, ఇప్పుడు మనం విజేతలుగా చూస్తున్న వారెందరో ఒకప్పుడు ఏదో ఒక విషయానికి భయపడిన వారే. వారికి మిగిలిన వాళ్ళకి తేడా అంతా భయంతో తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా దాన్ని అధిగమించి నిలవడమే. లా చదివిన మహాత్మా గాంధీకి భయంతో పానిక్ అటాక్లొచ్చేవట. తొలి కేసులో అయితే ప్రశ్నలు అడగకుండానే కోర్టు నుంచి వెళ్లిపోయారంటే నమ్మగలరా? ఆ తర్వాత ఆయన ఇరవై ఏళ్ల పాటు గొప్ప లాయరుగా సేవలందించారు. వారెన్ బఫెట్కి పది మంది ముందు మాట్లాడాలంటే చెమటలు పట్టేవట. పబ్లిక్ స్పీకింగ్ కోర్సు చేసి ఆ భయాన్ని పోగొట్టుకున్నారు. ఆ తర్వాత ఆయన కీనోట్ స్పీకర్ హోదాలో ఒక్కో ప్రసంగానికి లక్ష డాలర్లకు పైగానే వసూలు చేసేవారు. పోలియో బాధితుడైన అమెరికా మాజీ అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్కి తన వైకల్యాన్ని చూసి ప్రజలు ఏమనుకుంటారోనన్న భయం ఉండేది. సాధ్యమైనంత వరకు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించిన ఆయనే పలు క్లిష్టపర సందర్భాల్లో దేశాన్ని సమర్థంగా నడిపించారు. వర్జిన్ గ్రూప్ వ్యవస్థాపకుడు రిచర్డ్ బ్రాన్సన్ను వ్యాపారంలో విఫలమవుతాం విఫలమవుతామేమోనన్న భయం వెంటాడేది. దాన్ని అధిగమించారు కాబట్టే ఎన్నో కంపెనీలను ఏర్పాటు చేయగలిగారు. పరిశోధకురాలిగా ఉద్యోగం చేస్తున్న జేకే రౌలింగ్ నవల రాద్దామని పోర్చుగల్కు వెళ్లి టీచరుగా చేరారు. ఆ తర్వాత ఐదారేళ్లలోనే పెళ్లి, పాప పుట్టడం, విడాకులు అన్నీ అయ్యి ఒంటరి నిరుద్యోగిగా మిగిలారు. డజను సంస్థలు హ్యారీ పోటర్ పుస్తకాన్ని ప్రచురణకు తిరస్కరించడంతో తీవ్ర కుంగుబాటుకు లోనయ్యారు. ఆ పరిస్థితిని కూడా అధిగమించి ప్రయత్నాన్ని కొనసాగించారు కాబట్టే నేడామెను విజేతగా చూసి స్ఫూర్తి పొందగలుగుతున్నాం. వీరే కాదు, భయం నీడ నుంచి బయటికి వచ్చిన వారెవరికైనా వారు ఎవరైనా సరైన నిర్ణయాలు తీసుకోగలరు, విజయాన్ని సొంతం చేసుకోగలరు. ఆ విజేతల్లోనూ మీరు ఒకరవుతారా?